అడిది కాడానా? బాగుండియా? బాగుండియా?
బాగున్నాయా?
పచ్చికాయలు కదా, బరువు ఉండే కదన్నా.
ఉన్నా కానీ నువ్వు ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ కట్టి కట్టి చేశారు మీరు.
మనం ఆ పేరు చూసాము.
మనం ఇక్కడ తీసుకున్నాం.
మామూలు
మా కోసి కట్టి గుడ్లేద్దాం.
అది మా వాడు వేసాడు మొన్న, నేను అడిగా.
మామూలు గుడ్డు ఉంటే దాని కింద వేస్తాంగా.
మన దగ్గర 10 పెట్టలు ఉన్నాయి, మామూలు కాదు, ఒకటి కాదు.
వాటియా?
మామూలుగా.
అసలు ఈ కోడిని ఎందుకు కొన్న పిచ్చి తెలుసా? ఒక్కరోజే 4 పందాలు కూడా మా వాళ్ళు.
ఉందా?
ఇది కాదు, దీని పందాన్ని తీసుకెళ్ళి 2 మూడు తిరిగి తెచ్చారులే. ఏంది దాని కింద పిల్లలు తెప్పిద్దామని పెట్టిన ఆ కోల్డ్ ఫారం వాడిని అడిగితే ఇచ్చాడు ఒకటి. దానికని తెద్దామంటే అది లేకపోతే ఈయన తెచ్చాడు. ఆ గుడ్లు పెట్టేదేమో ఒకటి కొన్నా, దాన్ని పెంచేద్దామని దాన్ని నేను 4 గుడ్లు పెట్టి పెట్టలే కదా, నరకాల.
దా ఇట్రా, కర్రలు కావాలి చూద్దాను. మళ్ళీ పని అయిపోద్ది, మళ్ళీ ఆటో వచ్చేలేదు.
ఒక తడిగి మారింది.
చూద్దాం, నాకు చూపించుదా.
అది అంతవరకు సాయి సాయి కొట్టు, వంకరలు కొట్టబాకంటే నేను 9 అయినాయి. అది ఒకటి పెట్టాట్లు మళ్ళీ బాబాయ్ ఏ పని చేశాడు అనుకో.
దాని కింద ఇట్లా సపోర్ట్ చేసే కర్రలు ఎంత లావు అయితే సరిపోతాయి అంట చూడు.
10 అడుగులు వేద్దామయ్యా.
12 కావాలి.
12 లోతు వచ్చారు.
ఓకే లేదు, 10 సరిపోతాయి. అసలు నన్ను అడిగితే అంతలావు కూడా అవసరం లేదు.
అవి ఎదురు 10 అంత లావు లేకపోతే
నీటిలో ఉన్నప్పుడు కొడతా కన్నా, నీటిలో ఉన్నప్పుడు కొడతా లేకపోతే
నేను అయితే ఇది
అవి 5.
లావు లేకుండా కర్ర నీళ్ళు ఆడాగిద్దయ్యా.
అది కావాలా, అది సరిపోద్ది.
ఏ
ఎంత పడుతుంది అది
ఎట్టగేద్దాం, నువ్వు ఏ సరిపోతుంది.
చెప్పు. నేను చెబితే అన్నకి చెప్పాలి, మళ్ళీ ఆయన ఏడా ఉన్నాడు, హైదరాబాద్లో ఉన్నాడు. ఆ మాట చెప్పాలా అని.
అయ్యి 150 రూపాయలు 200 అమ్ముతున్నావు. 175 చేద్దాంలే.
ఇది ఎవరు?
ఎవరిది?
ఇది
విశాఖపట్నం.
విశాఖపట్నం అని చెప్పి కానీ ఒంగోలు మాది. ఏమో జామాయిల తోటలు వేసిన వాళ్ళు ఇప్పుడు వేసారు పచ్చి.
వేసావు ఇదివరకు.
నేను మర్చిపోయాను. అనగా మొన్న 5 ఎకరాలు మా నాన్న మళ్ళీ వేసాడు.
ఇప్పుడు ఎంత అమ్మారు మొన్న?
అదే పొద్దున ఫోన్ చేసి అత్తలు ఆయన లారీకి లోడ్ చేస్తున్నాడు జామాయిలు.
మనకేమన్నా ఇస్తామేమో లోడు 10,000.
అసలు చేసా
మొన్న 4,000 అమ్మింది, ఇప్పుడు 10,000 అమ్ముతుంది కదా.
అసలు లోడ్ చేస్తున్నారు అంటే లోడింగ్కి పోతుంటుంది మేస్త్రి యాడ్లో ఉంటాడు.
చూడు అయ్యో ఈ రకంగా చేద్దాం.
అవి కావాలి. అయ్యింది రెండే ఒకటే
లావులు అవి వేద్దాం. నీ చదువుతున్నా కానీ మైండ్ అర్థం
మరి ఒప్పుకుంటే అంతే.
సార్.
కత్తి బంగారంలో ఉంది రూపాయి చదువుకున్నా ఏం చేస్తా?
అదే లిచ్చిన్లు అయిపోయి నేను వచ్చాను సార్ ఇక్కడికి.
జనం తెగ తిరుగుతున్నట్టు పరిగెత్తున్నా.
సపోర్ట్ కర్రలు ఉంటాయి కదా మన వాళ్ళు నెలలు వేసే కర్రలు ఉన్నాయి కదా,
ఏమన్నాడు మరి?
అది 180 రూపాయలు చెప్తున్నారు సార్ ఒక కర్ర. 12 అడుగులు. పదే తీసుకుంటాంలే.
ఇల్లు ఎంత బాగు చేయండి.
12 కావాలని 10 చూపి బాబాయ్.
చెట్లు తీసేయమని గోల్ చేస్తున్నాం.
బాబాయ్ 10 చూపి, 10 అడుగులు.
అంటారు.
అవి 10 అయ్యా.
అవి 10ఏనా?
ఇవి 12 అంటే
ఓయమ్మ
ఇవి ఇంకా
చెప్పు బాబాయ్ ఎంత రేటు?
కింద 10 సరిపోతులేయ్యా. 10.
10 అదే 10 చాలు అన్నాడు ఆయన. రేటు అంటే చెప్పు ఇచ్చాడు.
నేను ఇంకో నువ్వు అడగకుండా నేను ఇంకో మాట చెప్పమంటావా?
చెప్పు.
100 రూపాయలు చేసి ఇచ్చి. 100.
ఇక నేను ఇంటికి వెళ్ళాలి.
ఇంటికి ఎందుకు వెళ్తావా?
అది కాదు, ఏయ్ మా అబ్బాయి పోనీలే వాళ్ళ ఓనర్ కూడా లేడని నేను చాకరీ
నేను కాదన్నానా?
లుంగి తిరిగి సేపు ఉన్నా ఈ కోసి కొట్టించిన దాకుంటే ఆడు ఒక ఒకటి కొర పెట్టలేడు.
ఆడు మామూలు పొద్దున బేవస్తుంది తాగి ఉన్నాడు ఆ కుర్రోడు బాబు.
ఎవరు? వాడు తాగి వచ్చాడు, కత్తి ఏమన్నా ఎత్తుకెళ్ళాడు వాడు.
అడగకూడదా?
అదే కానీ వన్ ప్లస్ ఒక తడిచి బాగా కొట్టలే నీట్గా.
వాళ్ళు వెళ్ళిపోయినాక నేను చూసింది. అసలు నేను ఇంతసేపు ఇవాళ టిఫిన్కి పోవాలా, పిల్లలకు పోవాలా, అన్నం వాడు తెప్పించుకొని ఇందాక.
ఫైనల్ చెప్పు బాబాయ్.
అయ్యా 170 రూపాయలు తక్కువ ఇలేనయ్యి. ఇగో ఈ 200 అమ్మాం ఈ లాటు. అయ్యగా ఈ 100 అవి కూడా ఇగో వీటిలో చేద్దామా? ఇంకా లావు కావాలి దిగాడు ఉండేదా? అయ్యా తమ్ముడిట తమ్ముడు అనకూడదులే, బాబాయ్ బాబాయ్ అని డబ్బు.
ఏముందిలే ఎవరైతే ఈ కాకపోతే కొంచెం ఎండుగా ఉండి అవి పచ్చిగా ఉండి అంతే.
పచ్చి కాదు, అది ఒక కర్ర, ఇది ఒక కర్రలే. ఇదేమో కొన్న జాతి, అదేమో ఊదు ఊరంగి జాతి.
సార్ ఈ 17 10 అడుగులు 170 రూపాయలు
ఇగో ఇదమ్మా వేసుకో వేసుకోపో.
మాట్లాడుతున్నారు.
మా అబ్బాయి అట్టగంటాడులే.
కాదు.
280 ఇయ్యి నిన్నటి దాకా.
ఇచ్చారని చెప్పి ఎందుకు
ఫ్రెండ్స్ అన్నా
12 కర్రలేరు
మనోళ్ళు కదా.
బాబాయ్. నువ్వు చెప్పు, నువ్వే చెప్పు, నేను చెప్తాను ఇందాక.
170 కాడికి వేస్తావా?
170 నువ్వు ఇందాకే అన్నావు, ఇంకా 170 చేస్తావని మళ్ళీ.
180 చెప్పి 175 వేసుకో అన్న.
బాబాయ్ ఒక మాట చెప్తాను, 110 చేసుకోమని చెప్పాను.
110కి, 105కి, 120కి, 130కి ఇలేని ఇచ్చే గిట్టే కాదు.
అవి కాదు, అవి వద్దులే కానీ అయ్యా సరే నీకు ఏది కావాలంటే అది ఇచ్చేయి, నాకు నీకు ఇబ్బంది లేదు.
కానీ నాకెందుకులే, నీ నచ్చింది తీసుకో. బాబాయ్ ఇచ్చాడు.
కాదు కాదు ఏదైనా ఒకటే కదా, నాకైతే ఏదైనా ఒకటే.
హలో,
ఇదే 7వ నెంబరు, అదే 15 నెంబరు, ఏదో కొత్త నెంబరు.
అంటే
ఏ కొత్తగా వచ్చింది ఆ కర్ర.
నేను ఇప్పుడే పందిరి నుంచి ఇంటికి వెళ్తున్నా.
అదొక సంగతి చేద్దంటవా?
శంకర జాతి కాదు, ఇవి కూడా ఈసారి బాగా పెంచారు అవి.
నేను ఆ బాబాయ్ నాగేశ్వర బాబాయ్ అట్టి కావండా
అయ్యో 160 చేసి
ఖాళీయే.
లేకపోతే అవి వేసుకోపు, అలా వేసుకోపు, ఆ 160 పో దా.
లేదా నువ్వు అంత రేటు
ఇంకంతా నా వల్ల కాదు. నేను పానీలని ఇంత కష్టపడి, ఆహా నీ కోసం కష్టపడి, ఆహా నీ ఓనర్ దగ్గర మాట పోతానయ్యా దెంగి పోదెంగి 130కి
నేను ఒక మాట మాట చూడు, మాట మాట ఇంత కష్టపడ్డావు కాదంట్లా. 130 రూపాయలు చేసుకో, ఆటో కూడా వచ్చేసి.
వీళ్ళు రాలేదుగా.
130కి.
ఏంది చెప్పు, నువ్వన్నా చెప్పు.
కర్రలు
అది కాదే 180 రూపాయలు
అంటే
రెడ్డి గారు, రెడ్డి గారే చెప్పకపోతే
200 అమ్మాయి. మా అబ్బాయి నేను ఇవాళ మా అబ్బాయి కోసమే, ఎందుకంటే పెద్ద చెరువులకి వ్యాపారం మనం
మేమేం చెప్తాం ఏలుకోకుండా ఉంది.
ఇంకా నీకు అసలు ఇంకా మధ్యాహ్నం ముందే తెద్దాం అనుకున్నా అసలు వాస్తవంగా.
పోగొట్టుకోవద్దు. మందు వేసే కత్తి పోతుంది కానీ దిగులు పడింది మందు కత్తి పోయిందని మేము బుద్ధింపు మందు వేసి
నేను ఎంత వేద్దాం బిల్లు
ప్రతి ఒక్కరు ఇయ్యే కత్తి తీసుకెళ్తున్నారు. ఏంటది రాముడు అడుగు ఎంత అమ్ముతున్నా నా కర్రలు
ఇవన్నీ రామని అడిగా అడగాలి. నాకు ఏదో పైన చేతి బిల్లు కొట్టిస్తాను
కత్తి బండి పెట్టి
తమ్ముడు.
అన్నా
అయ్యా 160 రూపాయలు కొట్టు.
వేసుకుని వెళ్ళిపోమంటావా?
బాబాయ్ కాదులే బాబాయ్, న్యాయంగా మాట్లాడే.
అంతకంటే వనరు. నేను నీకు నువ్వు వానలు లేకపోతే నువ్వు మాట పడకూడదు. రేపు రెండోసారి మా బాబాయ్
ఎందుకంటే ఏంది నాకు 10 రూపాయలు కూడా తగ్గట్లే కర్రకి. నువ్వు కూడా ఆయనకి తగ్గ.
భయో నాకు సపోర్ట్ చేయడు, చెరువులకి చేస్తాడు. ఏం రేటు
ఏం సంగతులు?
ఏంద్రా ఏడన్నప్పుడు ఏళ్ళ ఉంటున్నావా?
ఇక్కడే. నేను ఏం పని ఇక్కడ?
ఏం లేదు, ఊరు సరదా ఖాళీ ఉండేవాడు సరదా వస్తున్నారు మానవుడు.
నైట్ డ్యూటీకి వెళ్తా? నైట్ డ్యూటీకి నైట్ డ్యూటీకి వెళ్తా?
లే అసలు అప్పుడు అక్కడ నెలగాడు
అక్కడ మనకి ఎక్కడ ఇంకెక్కడ చేయట్లా?
ఏడలేదు. ఏందో ఇలా అదోడు చేత ఎరుదింగి ఆ నెల ఎరుదింగి వచ్చా
ఇచ్చాడా డబ్బులు?
దాన్ని దాన్ని ముడేసాడు.
ఆ బుడబోకలు మాకు 10 లెక్క కట్టించాడు మొన్నకి ఇద్దరికి.
అదే దానికి దానికి దాని దాన్ని ముడేసాడు జుట్టుగాను జలపాలకి.
7 నెంబర్ బాగా నచ్చింది నాకు తీసి చచ్చిపోయాం కానీ.
మా వాడు బాకీ నా మీద వేసాడు. మురళి హోటల్ పెట్టలా,
ఏం బాగా చేసాడు? ఏం వల్ల
వాడే డబ్బులు ఇవ్వాలంట
ఎంత
3,000 4,000.
మనం అడగొద్దా వాళ్ళతో నా సంబంధం ఏందని?
సామాన్యంగా ఏవాడు అందమ్ముడు కొట్టు.
అంతముడు అయితే డబ్బులు డబ్బులు కాడే కదా.
ఇప్పుడు మీకు ఆ రోజు కొట్లో ఇప్పించాను నేను, గుర్తా నీకా?
లేదు గుర్తులేదు.
మారుతి కొట్లో 1000 రూపాయలు ఇప్పిలా సరుకులు లేవండి మీ తాత ఈ నేడ ఉండి ఫోన్ చేస్తే
లేదు చాలా పెద్ద 3 సంవత్సరాలు గుర్తులేదులే.
గుర్తులేలే.
చెప్పు.
ఆ తోటి ఆ సరుకులు చేసుకొని ఆ అయ్యాను మీ తమ్ముడు 3,000 ఇవ్వాలన్నాడు. పానేటం అప్పుడు పంపించాను.
చెప్పలే.
140 చిత్తంలే.
ఆటో ఆటో వచ్చింది ఫ్రెండ్స్. మనం ఇప్పుడు వేస్తున్నాం, మీకు సౌండ్ వినపడుతుంది కదా, ఏమనుకోబాకండి. వేద్దామా?
ఏంటి అది చేసిన ఎంతమంది వేయలేదు.
ఎట్లా వేద్దాం దాన్ని? మామూలుగా డోర్ చేసి ఎట్లా వేసేద్దామా? బేర్చుకుంటాం లేకపోతే ఎట్లా వేద్దాం?
తడికిలు కూడా వేసుకెళ్ళాడుగా.
తడుకులు వేసుకోవాలిగా.
మరి తడికిలు కింద ముందు.
ఎట్లా ఆగు, అట్లా ఎట్లా వేద్దామా? కర్రలు అప్పుడు వదలకండి.
వెయ్యి కార్లు అయ్యా? ఎన్ని కార్లా?
12 కర్రలు ఉంటా,
ఏ ఎన్ని అడుగులు పొడవయ్యా?
10 అడుగులు.
10 అడుగులయ్యా?
లేకపోతే ఎట్లా వేద్దాం మరి? వెనక్కి ఉంటాయి అంటావా?
దీని దూరం మోపు చేయడమే. తీసుకురా, ఒకటి లేచిద్దా పట్టరా.
లేకపోతే అనుకుంటగా బరువు ఉందిగా.
ఎన్ని కర్రలు కావాలి అడుగు.
మళ్ళీ మళ్ళీ అట్టి కాడికి వచ్చాం.
అబ్బా దీని అమ్మ కూడా అలాగుండా.
పైకి లేదు దాన్ని. 10 కార్లు ఉన్నాయా? 12. రాడ్డు పెట్టకుండా పెడదామని కదా. చూద్దాం చూద్దాం, రాడ్డు పెట్టకుండా చూద్దాం. చుట్టూ వెళ్తుందా?
ఏటి పట్టుకుంటున్నామో కదా. రాడేసేద్దాం అయితే ఎట్లా ఎట్లా దీనికి మీకు అట్లా సపోర్ట్ ఉండిద్దాం కదా.
రాడ్డు కాదు, ఇలా పెడదామని కదా.
ఎలాగా?
దీన్ని పట్టుకో.
ఓకే.
ఏంటి? ఎన్ని ఉన్నాయి?
అలాగేసి మళ్ళీ కర్రలు ఎట్లేద్దాం
ఎన్ని ఉన్నాయి?
నేను 12 వెళ్ళిపోతున్నాను
అన్న? ఏనా
10?
12 10.
ఈ 10 అంట.
ఆ ఒక్కటే మార్చింది. అదిగో రోజు ఆ ఒక్క దిక్కున మార్చింది.
ఓకే, ఏం చేయమంట దీన్ని? ఇది ఒకటి మారిందంట, ఇది ఒక్కటి మారిందంట. అట్లాదమా? అట్లయితే తాళ్ళు కట్టాలి కదా మనం.
మనోడు కూడా రమ్మని, ఇటు రమ్మని. నువ్వు కూడా రా.
సరే తీసుకుపోయిందా?
ఆగు. గీసుకు తెంగింది.
ఇది తీసుకుంటే కదా.
ఏం కనిపిస్తుంది?
అయితే అటే రా, మాట్లాడాక రా. ఆయన ఈయన బట్టల్లో తిని పడతాడు. లేపి నాకు అందింది పైకి పెద్దలు.
ఇంకో
అట్లే నా మీద నా నెత్తి మీద దిగుతావు. అట్ట ఎట్ట కుదురుద్ది?
బాబాయ్ కొడుకు బాబాయ్. హలో
తిప్పు, దాని మీద తిప్పు.
అట్ట తిప్పుతూ ఉండు
లేపు, లేపు. లేపు.
చూడు చూడు.
ఏంది అది మాట?
రేపులే.
అబ్బా బెస్ట్ బెస్ట్.
ఏంటిరా? ఏమున్నాయా? అరగంట పట్టింది బండిలో లోడ్ నిప్పేసి వస్తా. రారా, వెళ్ళిపోతావా?
నువ్వు కూడా పట్టుకో, ఇద్దరు అంటే పట్టుకోవాలంట.
ఎవరు లేక సర్లే ఉండు, లోడ్ ఎక్కుతున్నాం.
ఒక్క నిమిషం ఆగు. దీన్ని కూర్చుకున్నాం కొల్లాడదాం.
చీర పైకి నిలబడిందో గుర్తుకునేది.
దిగిపోయిందన్నా.
రాజారా
కర్రలోకి వెళ్తుంది.
ఆధార్ కార్డు చూడు, అది కూడా అటు కూడా ఉందిరా మీకా.
ఏటో ఇదా?
ఇది పడుతుంది, ఇది పడుతుంది, పట్టుకో పెద్ద.
దాన్ని పట్టుకో పట్టుకో. ఓకే.
అదే పెట్టమాకు అప్పుడే.
సరే సరే.
సైడ్కి రా, సైడ్కి రా, ఆ సైడ్కి రా.
ఎట్లానా?
నెట్ ఇటు
పై వెనకాల జాగ్రత్త.
అది
అట్ట కాదు, పైన వేయకుండా కమ్ము ఈ బోర్డు కింద వేసుకుంటే 50 రూపాయలుగా.
12 అడుగులు ఇలా వెనక్కి వెళ్ళిపోవా? 6 అడుగులు అది ఉంటుంది, 6 అడుగులు బయటకు ఉంటుంది.
మనమేమో అజ్ఞానం వచ్చినట్టు మనం
10 అడుగులు. ఆహా, ఎక్కి బాగా ఇటురా, సైడ్కి రా.
ఓకే, పక్కన.
నెట్
లైన్ పక్కన ఉండాలి పక్కన.
నెట్ అన్నీ
ఆ?
చెప్పాక లేదు, చెప్పాక.
ఆ, లేబట్లు ఎట్లా చెప్తున్నా కొట్టుకుంటాకి. అది ఇది పట్టింది.
ఆగా ఆగా.
నేను ఇవాళ కూర్చొని అవి కొట్టుకుంటే ఇవాళ ఇంతవరకు అన్న ఇంటికాడ చెప్తున్నాను ఏది నాన్న అన్న మా అమ్మాయి ఏం తెలుసులే
ఆదివారం చెప్పకూడదా?
సిగరెట్ రా, మధ్యలో రాసాను.
ఆదివారం
ఈ పచ్చికారులు బరువు ఉన్నాయి, పట్టుకో.
ఇదిగో.
నెట్
ఏ వెనక పోతున్నాయి, ముందు ఉన్నట్టుంది.
నెట్ రా, నెట్ నెట్
సరే సరే కడతాను.
రెండు. ఆగా ఆగా ఆగా, ఆడు పట్టుకో.
ఇవాళ
ఓ బాగా ఇదైంది అయ్యో.
ఉన్నాగానా
తిప్పు తిప్పు,
ఇట్లా తిప్పాను. అట్లయితే
సైడ్ రారు బాబు.
కొంచెం కొద్ది పక్కరానా.
హలో,
మనం పని చేస్తే ఎట్లుంటది
ఆ తాళం అక్కడ ఫ్రిడ్జ్ ఓపెన్ చేయి పైది.
అయ్యా?
అవును, బాగానే ఉండేది.
పైన ఓపెన్ చేస్తే ఫస్ట్
ఇంక నడదామా?
నెట్
కర్ర పట్టింది, కర్ర పట్టింది చూడు.
ఉండు.
ఉండిదిగా పట్టుకో.
10 అడుగులు అయితే లోపల ముందుకు రాడు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు. అలా పట్టుకో. ఏదో పట్టింది. ఆహా, పట్టింది, పట్టింది. చూడు,
బయటకు
గీసిపోతే
ఆ పెట్ట బ్యాలెన్స్ కుదిరిద్ది.
కుదరదు, కుర్చీ తేవాల్సింది.
మరి ఇంకా పట్టంటే ఆడ ఉంది, ఆడ డోర్ కాడ ఎక్కువ.
ఆడ పెట్టి నువ్వు పెద్ద నువ్వు పెట్టు. ఆడ వస్తాడు, సీన్ వస్తాడు, వెళ్ళి 2 నిమిషాలు ఆగు.
ఇది 11 ఎన్నో కొడుతున్నావుగా.
ఇలా పైకి ఎక్కరా చిన్నగా ఎక్కువ ఎదురు అందిస్తాను నీకు. పైకి నుంచి ఎక్కు.
ఆగు, ఒక్క నిమిషం. ఎట్లా పెట్టాలి నాకు చెప్పు, నేను పెడతా.
నువ్వు పైకి ఎక్కి చదువుతా, ఆడు మధ్యలోకి ఎక్కి నేను అందిస్తాను నీకు.
ఆ,
జరుగుతుంది.
ఇది ఎట్లా?
కావాలి ఆ మీటింగ్ కావాలి.
ఈయన
ఆయన నాకే తెలియదు మళ్ళీ.
లక్ష్మీపురం
ఆయన నాకలేదు.
సీను అయిందా? అయిపోయింది బేరం.
డబ్బులు బేరం కాదు, అదిగో రెండు అంటే ఇస్తా.
నువ్వు ఇట్రా,
నేను కూడా ఎత్తా, బంగారం ఎత్తా.
ఆయన నన్ను కేకలేదు, డబ్బులు కొట్టిద్దాను ఆగాను.
డబ్బులు పడతా నువ్వు ఇట్రా.
నేనే రావాలా?
ఎందుకు చెప్పు, లేపమంటావా?
లేపు.
డబ్బులు కొట్టు.
ఇక్కడ చేతులు గీసుకుపోతున్నాయి.
తిప్పు. తిప్పు తిప్పు, ఇట్లా తిప్పు.
వస్తున్నాడు వస్తున్నాడు.
చెప్పు,
ఒక్క నిమిషం ఆగబ్బా.
చిన్నగా
లేప.
మధ్యలో లేపుతానా?
చిన్న చిన్నగా.
మధ్యలో లేపు, లేపు, లేదా లేపు, మధ్యలో లేపు, లేపు ఇంకోసారి.
ఒక్క నిమిషం, ఈ గీసిపోతుందిగా.
నీ కాదు గుడ్డ మండుతుంది ఆడ. లేపు లేపు.
ఇదో పడుకో.
గుర్రాగాలు అవడాగాలు దగ్గర వెళ్ళినా మండుతుంది ఆ మోటార్లు పైపు లేదు అవడాగాలు అవునాయి.
చూడు,
అంతవరకు చేస్తాను జాగిరి.
నా పేకలు తగలుతుంది ఇది వచ్చి. ఒక్క నిమిషం ఆగు.
లేపు అంతే. లేటు
అంతే, తిరగమని
లేటు
ఆగు.
అట్టాగేసి దాన్ని సెకండ్ పైకి వచ్చినట్టు అన్న
ఇక్కడ పడింది, ఆగు.
తిరిగేసి అంతే. ఇంకొద్ది ముందుకెళ్ళింది,
చూడు,
ఇంకొద్దిగా అంతే అంతే.
కలిసి కొద్దిగా సరిపోయిందిలే.
ఇంకోటి
చూడన్నా, ఓకేనా?
ఇంకోటి ఉంది అడిగితే.
ఓకే.
కొట్టుకోమ్మా.
ఇంకా ముందు గుచ్చుతాను ఇయ్యి. కనీసం చిన్న ప్లానింగ్.
ముందు నెట్టు, బాగా ముందు నెట్టేసేదా?
Okay okay okay.
ఎన్ని కాడికి నెట్టేసి. నెట్ ఇంకా నెట్టు.
ఎక్కడ పడితే నువ్వు అక్కడ పట్టింది.
చూడు. నెట్టు.
చూడు.
గట్టిగా.
ఇంకా చూడు. పోతే అమ్మగారు చల్లగా ఉండా.
దిగిపో నువ్వు. నేను తాడు ఎత్తా. కర్రలు కర్రలు అయ్యి చూపించావా? ఏ కర్రలు అయ్యి? వేరే అయ్యాదా?
ఆహా, అవతల పక్కండి వీళ్ళు చెప్తే లాక్కొస్తారు.
దగ్గర
అన్నా, కళ్ళు చూపించుకోండి.
ఏ ఐదు తీసుకున్నా, ఐదు తీసుకున్నా.
అన్నా.
ఐదు తీసుకున్నా, ఐదు తీసుకున్నా.
నీ ఇష్టం, నువ్వేంటే
కాదులే.
రేట్ అంతా ఒకటే ఉంటుందా?
అయిపోయింది, డబ్బులు కూడా కడితే ఇంకెందుకు?
చెప్పు, నువ్వేం చేస్తున్నావు?
నాకు ఏమైనా ఒకటి నాకు.
బరువు చదువు ఒకసారి చూద్దాం ఆగైతే. బరువు ఐదు ఎండిపోయింది కదా, నాకు కూడా పనికిరావు.
తీసుకో గబ్బు రెండు రెండు.
నచ్చింది చేస్తాయి. చేద్దామా? సన్నకుండా.
అవి కొన్ని కొన్ని వస్తాయి.
చూడు.
రెండు రెండు తీసుకో చక్కగా. చూసేదేం లేదు, తీయటమే గబ్బు.
హలో.
ఏం కాదు, ఏమైతే రెండుది.
హలో.
నువ్వు ఏదైనా ఉంటే తెలుసుకోవడం.
ఒకటి నాకు, ఒకటి నాకు.
నువ్వు కూడా ఎత్తుకో, రెండు ఎత్తుకో.
ఫస్ట్ ఏం లేదా?
రాలేదంటయ్యా.
బాబాయ్ నువ్వు
రాలేదా? వస్తాయి వస్తాయి, కనీసం వస్తాయిలే. నువ్వు నాకు చెప్పాడుగా.
అయితే లోపలే మొదలు ముందుకు పోనీ చూడండి అయితే.
చెప్తానా? నాకు ఒకటి నాకు. బావు ఎట్టేయమంటావా? బావురా.
అంతేగా.
అంతే బాబు.
గిరీష్ అని వచ్చి చూడమ్మా.
తీసుకోవాలా, పర్సనల్గా.
కరెక్ట్ చేసేది
చూడన్నా, మళ్ళీ నేను తీసుకుంటా మళ్ళీ బాబా.
ఏం కాదు, ఏమంటాడు అంటే ఏమంటాడు ఆయన?
ఏంటంటే ఏమన్నా వేసినా మీరు
ఆహా, నేనేం తీసుకుంటాను? రేట్లు చాలా రేట్లల్లా.
డబ్బులు వేసిందా?
అందుకే రెండు కర్రలు ఎక్స్ట్రా చేసుకుంటారంటే ఆయన ఇంక నమ్ముకున్నాడు.
డబ్బులు వేసలేదు. మన వారసు వస్తారు కదా అమ్మ.
నేను వచ్చి కచ్చేవాడు చేస్తారు మనకి.
వారం వచ్చి సామాసం ఉంటే కట్టెత్తిపోతారా?
వారు చెప్తున్నారా? బెండ్ ఉందా?
పని సరిపోతుంది, ఏదో ఒకటి.
అంటే బెండ్ ఉందిలే పైన, కింద బాగానే ఉంది మళ్ళీ.
వేరు.
పాట మీరు చక్కగా
ఇంకా.
ఇక తాడు పట్టుకో సార్ అటు.
ఒక్క నాలుగు. ఇది అమ్మ నా ఏం జరిగిపోయిందిగా.
చిన్నగా ఒకటొకటి తీసుకురా, జాగ్రత్త చేయాలి పని. వారికేసి వాళ్ళ మేపుతో పేరుకి వరుస బండి వేసి తాడు పట్టుకో.
సరే సరే, అయితే మధ్యలో అంటే కొంచెం పక్కల.
మధ్యలో ఏమంటున్నాడా?
వేసేయి,
వచ్చింది.
లాగి పట్టుకో.
చూడు.
ఒకటి మోటార్ మోసుకోవడానికి పనికొస్తుంది.
ఓకే, బాగుంది.
మోటార్ చాలే ఒకటి అది
దీన్ని స్పీడ్ లావు చేయట్లేదు, ఏమైద్దా?
అట్లా తీసుకో ఒకటి, అది కూడా.
వద్దులే, మోటార్ పోయటానికి ఒకటి చాలు. మొత్తాన్ని ఒకటి బాధపడతారు. చేయడం లేదు.
ఏం చేసేది?
మోటార్ పోయటానికి మరీ బరువు ఉండకూడదు, బండి వచ్చినట్టు.
ఎండిద్దులే కర్ర, ఎండిద్దు
ఓకే,
ఏమిద్దా?
చాలే రెండు సరిపోతుంది.
రెండు సరిపోతాయా?
డబ్బులు వచ్చినాయి కదా బాబాయ్, వచ్చినాయా?
ఏం పేరు మనవాడు? సీన్ కదా, సురేష్.
ఎవరు?
నీ పేరు సురేష్ అంటుండే ఆయన.
సీను నా దగ్గర పడిందని ఆయన పెట్టాడు.
నీ దగ్గర పడింది, అబ్బాయి పెడతాడంట కింద నెంబరు.
నీ దగ్గర పడిందే.
నాకు పెట్టాడు ఆయన డబ్బులు కొట్టినట్టు.
96 52 09 59 02.
హలో పండియా అట్లా ఇంకా
అన్ని డబ్బులు ఎప్పుడో పడినాయా?
డబ్బులు పండి అంట. హలో మెసేజ్ కూడా రాలేదంట.
ఒక్క నిమిషం బాబాయ్, కొంచెం లేట్గా వస్తుందేమో కానీ డబ్బులు అయితే పడ్డాయి. మనం ఎందుకు అబద్ధం అంటాం,
వద్దు మాదేవని కదలే, సర్వర్ ఆగి ఉంటుందేమో అనుకున్నాను.
కొంచెం లేట్గా అటు ఇటుగా ఉంటుంది కానీ నేను పెడతా కదా, ఫోటోనే పెడతా. ఇదిగో ఆయన ఏమన్నాడు, అబ్బాయి నాకు అయ్యా నువ్వు చాలా నువ్వైనా
వీళ్ళు ఎందుకు కట్టుకున్నాను? వాళ్ళందరూ ఎగదెంగారు తాగి.
మళ్ళీ అన్నాడు అప్పటికి నేనే చేస్తానని పొద్దున అన్నాడు.
చేసాను.